ఒక షాక్ గట్టిగా తగిలే లోపే మరొకటి క్యూలో ఉంటుందట చంద్రబాబు నాయుడుకు. అవును, తాను చేసిన అవినీతి చిట్టాలే అనేకం ఉన్న ఈ సమయంలో తన మిత్రుడు కేసులు సంచలనం సృష్టిస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి అత్యంత ఆప్తుడిగా, సింగపూర్ పార్ట్నర్గా పేరుందన్న సుబ్రహ్మణ్యం ఈశ్వరన్ గురించి మనందరికీ తెలిసిందే. చంద్రబాబు కేసుల్లో ఈ ఈశ్వరన్ పేరు కూడా అనేక సందర్భాల్లో మనం మాట్లాడడం జరిగింది. చంద్రబాబు బాటలోనే ఆయన కూడా ప్రయాణిస్తున్నారు. తాజాగా భారత సంతతికి చెందిన ఈ ఈశ్వరన్ రవాణా శాఖ మంత్రి పదవితో పాటు పార్లమెంట్ సభ్యత్వానికి, అలాగే పీపుల్స్ యాక్షన్ పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసేశాడట. అవినీతి కేసుల్లో సింగపూర్ మంత్రి పదవికి రాజీనామా చేసే పరిస్థితి వచ్చింది చంద్రబాబు దోస్తు ఈశ్వరన్. జైలుకు వెళ్లేందుకు సైతం ఇప్పుడు ఈశ్వరన్కు ఉచ్చు బిగిస్తుంది ఆ గవర్నమెంట్. సింగపూర్ రవాణా శాఖ మంత్రిగా ఉన్న ఈశ్వరన్పై అవినీతి ఆరోపణలు వెల్లువెత్తడంతో Corrupt Practices Investigation Bureau C P I B agency దర్యాప్తు ప్రారంభించేసింది. ఈ క్రమంలో క్రిందటి ఏడాది జూలై పదకొండవ తేదీన ఆయన్ను అరెస్టు కూడా చేసిన సంగతి మనకు తెలిసిందే. ఈ దర్యాప్తులో సింగపూర్ ప్రధాని ఈశ్వరన్ను సెలవుల మీద పక్కకు పెట్టారు. మరోవైపు గతేడాది సెప్టెంబర్లో కేసులు దర్యాప్తు కొలిక్కి రావడంతో సింగపూర్ పార్లమెంట్ ఆయన ఎంపీ సభ్యత్వంపై కూడా సస్పెన్షన్ వేటు వేసి పారేసింది. ఇక తాజాగా నేరారోపణలు నమోదు కావడం, ఆ వెంటనే సిపిఐబి నుంచి నోటీసులు అందుకోవడంతో ఈశ్వరన్ రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చింది ఎట్టకేలకు. చంద్రబాబు మిత్రుడంటే మినిమం ఇలా ఉండాలి కదా అంటున్నారు ఇప్పుడు వైసీపీ నాయకులు. ఈశ్వరన్ రాజీనామాను ధృవీకరిస్తూ గురువారం సింగపూర్ ప్రధాని కార్యాలయం ఆ దేశ ప్రధాని లీహెన్స్ లూంగా ఒక ప్రకటన ద్వారా విడుదల చేయడం కూడా విశేషంగా మారింది. ఒకటి కాదు, రెండు కాదు, చేస్తే భారీగానే ఉంటుంది చంద్రబాబు మిత్రుడైనా సరే. భారీ అక్రమ లావాదేవీలు నడిపారన్న అభియోగాలతో ఈశ్వరన్పై గురువారం న్యాయస్థానంలో ఇరవై ఏడు రకాల నేర ఆరోపణలు పబ్లిక్ ప్రాసిక్యూటర్ నమోదు చేశారు. ఈ నేపథ్యంలో అక్కడి దర్యాప్తు సంస్థ సిపిఐబి కూడా నోటీసులు జారీ చేసింది. మరోవైపు రెండు వేల ఇరవై ఐదులో సింగపూర్ ఎన్నికలు ఉండడంతో అక్కడి ప్రభుత్వం కూడా మొదటి నుంచి ఈ వ్యవహారాన్ని చాలా సీరియస్గానే పరిగణనలోకి తీసుకుంది. తాజా రాజీనామా పరిణామంతో గత ఐదు నెలలుగా ఆయన మంత్రి పదవితో పాటు ఎంపీ హోదాలో అందుకున్న జీతభత్యాలన్నీ కూడా తిరిగి రివర్స్ చెల్లించాల్సిందిగా ఆదేశాలు కూడా అతనికి ఇవ్వడం జరిగింది. ఇది చంద్రబాబు మిత్రుడి బాగోతం. దీంతో చంద్రబాబుకు అసలు లింక్ ఏంటో అనుకోకండి, బాగా ఉంటుంది లింక్. చంద్రబాబు గతంలో తన ప్రసంగాలలో ఎక్కువసార్లు పలికే దేశం పేరు సింగపూర్. సింగపూర్లో చంద్రబాబుకు ఓ భారీ హోటల్ కూడా ఉందని తెలుగుదేశం పార్టీ వర్గాల్లో ప్రచారం కూడా నడుస్తుంది.
సింగపూర్ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యులతో పరిచయాలు పెంచుకోవడం, అక్కడి వ్యవహారాల్లో తలదూర్చడం చంద్రబాబుకు బాగా అలవాటని చెబుతుంటారు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చారు. కొత్త రాజధాని కోసం కేంద్రం వేసిన శివరాం కృష్ణన్ కమిటీ కృష్ణా, గుంటూరు జిల్లాల్లో రాజధాని అసలే వద్దని సూచించింది. అయినా చంద్రబాబు అమరావతిలోనే రాజధాని అని తెగేసి ప్రకటన చేశాడు. ఆ వెంటనే ల్యాండ్ పూలింగ్ అంటూ రైతుల నుంచి దారుణంగా భూములను సేకరించుకున్నాడు. అమరావతి రాజధానిలో పదహారు వందల తొంభై ఒక ఎకరాలు స్టార్టప్ ఏరియా ప్రాజెక్టుకు సంబంధించిన స్విస్ ఛాలెంజ్ విధానాన్ని తుస్సుమనిపించి ఇతర కంపెనీలేవి కూడా బిడ్లు దాఖలు చేయకుండా సింగపూర్ సంస్థలను తెర మీదకు తెచ్చిన ఘనత మన నారా చంద్రబాబు నాయుడు గారికే చెందుతుంది. అసైన్డ్, సినీబ్రిడ్జ్, సైబ్కార్ప్ కన్సల్టెన్సీలన్నీ కట్టుబెడుతూ సెబ్కార్ప్ సంస్థలకు రెండు వేల పదిహేడు మే రెండవ తారీఖున చంద్రబాబు మంత్రివర్గం ఆమోదం ముద్ర వేసింది. ఆ సంస్థల స్టార్టప్ ఏరియా డెవలప్మెంట్ ప్రాజెక్టును అప్పగిస్తూ రెండు వేల పదిహేడు మే పన్నెండున సింగపూర్ వాణిజ్య అలాగే పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్న ఇదిగో ఈ ఈశ్వరంతో చంద్రబాబు కీలక ఒప్పందం చేసుకున్నారు. ఇది సింగపూర్ ప్రభుత్వమే అమరావతి ప్రాజెక్టు చేపడుతుందంటూ చంద్రబాబు బహిరంగంగా ప్రకటన చేశాడు. దీన్ని ఆహా ఓహో అన్నట్టుగా కావాలని ఉద్దేశపూర్వకంగా చేసి అడుగులు వేసిన నిర్ణయాలు ఇవన్నీ కూడా అని ఇప్పుడు క్లియర్ కట్గా ప్రజానికంకు అర్థమైపోతుంది. సింగపూర్లోని ప్రైవేట్ కంపెనీల యాజమాన్యాలు అన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధం లేకపోయినప్పటికీ ఈశ్వరున్ ఎక్కడో ఆ విషయాన్ని బయటపెట్టలేదు. అంటే అసలు ఆ సింగపూర్ ప్రభుత్వానికి సంబంధం లేకుండా అక్కడి వ్యక్తులు ఇక్కడికి రావడం, ఈ రాష్ట్రంలో కీలక ఒప్పందాలు అఫీషియల్గా చేసుకోవడం మొత్తం కూడా ఇదిగో ఈ దొంగ ఈశ్వరునితోనే నడిపించారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఆ ఈశ్వరునే అడ్డంగా బుక్ అయ్యాడు. బహుశా చంద్రబాబు నుంచి భారీ ముడుపులు కూడా ఈ ఈశ్వరన్ తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. రాష్ట్ర విభజన సంక్షోభాన్ని అవకాశంగా మలుచుకున్న సింగపూర్ ప్రభుత్వ సహకారంతో దేవతల రాజధాని అమరావతిని తలదన్నే రీతిలో నూతన నగరాన్ని నిర్మిస్తానంటూ నమ్మబలికారు వీళ్ళంతా. రాజధానిని ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారనే అంశంపై చిన్న చిన్న లీకులిచ్చి భారీ ఎత్తున భూములను కాజేసుకున్నారు. ఆ తర్వాత తాపీగా రాజధాని ప్రాంతాన్ని ప్రకటించారు. సింగపూర్ మంత్రి ఈశ్వరన్ ముందు పెట్టిన గ్రాఫిక్స్ చూపిస్తూ అందరినీ మభ్యపెట్టాడు ఈ చంద్రబాబు. ఈ క్రమంలో రాజధాని స్టార్టప్ ఏరియా ప్రాజెక్టు ముసుగులో సింగపూర్ మంత్రి ఈశ్వరన్తో పాటు చంద్రబాబు, తెలుగుదేశం పార్టీ భారీగా లక్షల కోట్లు స్వాహా చేసేశారు. రాజధానిలో పదహారు వందల తొంభై ఒక ఎకరాల్లో స్టార్టప్ ఏరియా ప్రాజెక్టుకు సంబంధించి స్విస్ ఛాలెంజ్ విధానాన్ని తుస్సుమనిపించి ఇతర కంపెనీలకేవి కూడా బిడ్లు రాకుండా టీడీపీ ఆనాడు యుద్ధం చేసింది. ఎవరికీ తెలియని ఈ ఒప్పందాలు లాస్టుకు తెలుగుదేశం పార్టీని కాదు, ఏకంగా ఆనాడు వచ్చిన ఆ మంత్రిని కూడా ఇప్పుడు దేవుడు ఇరికించేశాడు వాళ్ళ దేశంలోనే.
రాజధాని నిర్మాణం కోసం ఏకంగా సింగపూర్ ప్రభుత్వంతోనే ఒప్పందం కుదుర్చుకున్నట్లుగా చంద్రబాబు అధికారిక ప్రకటనలు చేశాడు. ఆ ప్రాజెక్టుల్లో పెట్టుబడి సహా మౌలిక సదుపాయాలు ఏకంగా ఐదు వేల రెండు వందల ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది కోట్లు వెచ్చించే రాష్ట్ర ప్రభుత్వం వాటా నలభై రెండు శాతం కాగా కేవలం మూడు వందల ఆరు కోట్లు పెట్టుబడి పెట్టే సింగపూర్ కంపెనీల కోసం వాళ్లకు మాత్రం వాటా యాభై ఎనిమిది శాతం ఇవ్వడం గమనార్హం. రాష్ట్ర ప్రభుత్వం తరపున అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ కలిసి పదిహేనేళ్లలో మూడు దశల్లో ఈ ప్రాజెక్టును అభివృద్ధి చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం ద్వారా గ్రాస్ టర్నోవర్ మొదటి విడత ఐదు శాతం, రెండో విడత ఏడున్నర శాతం, మూడో విడత పన్నెండు శాతం ఆదాయం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే సరిపోతుందని ఆనాటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కేబినెట్లో అంగీకరించుకున్నారు. ఈ ముసుగులో ఏకంగా లక్ష కోట్లకు పైగా దోచుకోవడానికి భారీగా స్కెచ్ వేశారు. ఆ స్కెచ్లో విజయం కూడా సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారం చేపట్టిన వెంటనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యతలు స్వీకరించారు. ఆ సమయంలో ఈ కంపెనీలో తమ ప్రభుత్వానికి సంబంధం లేదని సింగపూర్ ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఈ క్రమంలోనే ఈ అక్రమాలన్నీ కూడా రద్దయిపోయాయి. సుబ్రహ్మణ్యం ఈశ్వరన్ వ్యవహార శైలిపై మొదటి నుంచి అందరికీ విమర్శలు వస్తూనే ఉన్నాయి. ఈశ్వరన్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో తొలిసారి అక్కడి ఎన్నికల్లో నెగ్గారు. ఆపై రెండు వేల ఇరవై ఒకటిలో రవాణా మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. ఈ మధ్యలో దేశ ప్రధాని కార్యాలయంతో పాటు పలు మంత్రి పదవులు నిర్వహించారు ఈయన. అయితే ప్రభుత్వంతో సంబంధం లేని ప్రాజెక్టుల్లో తలదూర్చడం, భారీ మొత్తంలో రిటర్న్స్ వస్తాయని మభ్యపెట్టడం, కొందరి వ్యక్తిగత ప్రయోజనాల కోసం తన అధికారాన్ని పూర్తిగా దుర్వినియోగం చేశారన్న విమర్శలు ఆయన ఎప్పటి నుంచో ఎదుర్కొంటున్నారు. మన దగ్గర సీఎంగా పనిచేస్తున్న ఈ చంద్రబాబు చేసిన అవినీతి పుట్ట ఎలాగైతే సిబిఐ, సిఐడి దర్యాప్తు ద్వారా బట్టబయలు చేస్తుందో, అచ్చం అలాగే సింగపూర్ మంత్రిగా ఉన్నప్పుడు ఈ ఈశ్వరన్ తీసుకున్న నిర్ణయాల వల్ల దేశానికి భారీ ఎత్తున నష్టం వాటిల్లినట్టుగా సింగపూర్ దర్యాప్తు సంస్థ సిపిఐబి నిర్ధారించింది. ఇక ఈ కేసుల్లో ఈశ్వరన్కు అత్యంత సన్నిహితుడైన ప్రముఖ వ్యాపారవేత్త హుంగ్ బెంగ్సెంగ్ సైతం సహకరించినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. దీంతో ఆయన సైతం దర్యాప్తు సంస్థ ఏజెన్సీ అరెస్టు చేసి విచారణ కూడా పంపించిన సంగతి మనకు తెలిసిందే. ఈ దొంగలన్నిటికీ అధ్యక్షుడిగా చంద్రబాబు గతంలో నిలబడి ఏపీకి తీసుకొచ్చాడు. ఆలోచన చేయండి, ఇప్పుడు దొంగలెవరో దొరలెవరో. ఇప్పుడు కూడా దొంగలకు దొంగలే మిత్రులుగా ఉంటారన్నది ఇందుకే.